హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు కనుక అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ధనత్రయోదశి రోజు vlog అండి. ధనత్రయోదశిని మా ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకున్నామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మేమైతే ధనత్రయోదశి రోజు పూజ ఈవినింగ్ చేసాము. లక్ష్మీదేవికి సాయంత్రం చేస్తేనే చాలా ఇష్టం అంట. ఇంకా పూజకి ఏంటేంటి కావాలో అక్క అయితే అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. నేనైతే ఇంట్లో టిఫిన్స్ అవి ప్రిపేర్ చేస్తున్నాను. ఇద్దరు ఒక దగ్గర ఉండిపోతే అవ్వదు కదా, అందుకే చెరకు ఒక పని చేసుకుంటున్నాము. అక్క అయితే బయట గుమ్మం అది క్లీన్ చేసి నీట్గా ముగ్గు అయితే పెట్టేశారు వరిపిండితోని. పిండి దీపాలు పెట్టుకుంటాం కదా, వాటి కోసం అయితే గోధుమ పిండిని అయితే కలుపుతున్నారు అక్క దీపాలు తయారు చేయడానికి. పిల్లలందరూ ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళకి కూడా దండం పెట్టించాలి వాళ్ళతో కూడా. నేను టిఫిన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దేవుడికి ఏంటేంటి కావాలో అన్నీ చూస్తున్నారు అక్క. దేవుడి దగ్గర శుభ్రంగా క్లీన్ చేసి పువ్వులు అయితే పెట్టారు దేవుడికి. దేవుడికి ప్రసాదం పరమాన్నం కూడా చేశారు, సలివిడి కూడా పెట్టారు. ఇంకా వడపప్పున తాంబూలంలోకి అరటిపళ్ళు. ఈసారి పండగలు అయితే చాలా త్వరగా వచ్చాయి అన్నీ, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, గ్యాప్ లేదు. నెలకో పండగ అయిపోయింది. దేవుడి దగ్గర అన్నీ సర్దేశాక బయటనైతే దీపం పెట్టారు అక్క, యమదీపము. అదే యమధర్మరాజుకి పెడతారు కదా, అది బయట ద్వారబంధం దగ్గర పెట్టారు. బయట దీపం పెట్టడం అయిపోయాక లోపల కూడా దీపాలకి రెడీ చేసాము. మా దగ్గర వాటర్లో దీపాలు వదులుతాం కదా, అలా చేయడానికి చిన్నది కుండీ లాంటిది కొన్నారు అక్క దీపాలు వదలడానికి. అందులోని దాని చుట్టూ అయితే ఇలా పిండి ప్రమిదలు చేశారు కదా అక్క, దాని చుట్టూ సర్దారు అందులో ఒత్తులేసి. ఇంకా పైన దీపం వెలిగించేసి దేవుడికి ప్రసాదాలు పెట్టేసి కిందన కూడా వెలిగించేసాము. లక్ష్మీదేవికి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదివాము. కుంకుమ పూజ అది చేసాము. పూజ అయితే పెద్దగా ఏం టైం పట్టలేదు. లక్ష్మీదేవికి పువ్వులు పెట్టి దీపం పెట్టి ప్రసాదాలు పెట్టి కొంచెం ధూపం వేసుకొని అష్టోత్తరాలు చదువుకొని లాస్ట్లో కొబ్బరికాయ అయితే కొట్టేస్తే సరిపోతుంది. పెద్ద పూజ అయితే ఏం చేయలేదు, మాకు వచ్చినట్టుగానే చేసుకున్నాము. పండగ పెద్దదైనా చిన్నదైనా పూర్తిగా చేయకపోవడం కంటే మనకి వచ్చినంతలో తెలిసినంతలో చేసుకుంటే బెటరు. దేవుడికి చేసింది ఎటు పోదు, అది చిన్నదైనా పెద్దదైనా ఆ పుణ్యం కాస్తుంది మనకి మన పిల్లలకినా.
ఆల్మోస్ట్ మేము అన్ని పండగలు చేసుకుంటాము. ఏది చేయకపోవడం అంటూ ఏది ఉండదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పండగ ఉండదు కదా. మాకు అన్ని పండగల్లో కల్లా కార్తీక పౌర్ణమి ఒక్కటే లేదు, మిగిలిన పండగలన్నీ చేసుకుంటాము. కార్తీక పౌర్ణమి లేదని చాలాసార్లు బాధపడ్డాము. కార్తీక పౌర్ణమి చేసుకుంటే చాలా మంచిదంట కదా అదినా. మరి ఇంకేం చేయలేము, కొన్ని లేనప్పుడు మనం వాటి జోలికి వెళ్ళకూడదు. ఫస్ట్ నుంచి ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. మనకి ఏ పూజ అయినా ఎర్లీ మార్నింగే కానీ ఈవినింగ్ టైంలో కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సాయంత్రం పూట చేసుకునే పూజ అంటే మనల్ని నరకానికి వెళ్ళకుండా ఆపుతుందంట ఆ దీపం అనేది. అది సాయంత్రం పూజ కూడా చాలా మంచిది. ఈ విషయం అయితే మా అమ్మమ్మ చెప్పారు. నిజంగా మనకి అమ్మమ్మల వల్ల నానమ్మల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనకు తెలియని విషయాలు నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది వాళ్ళు ఉన్నప్పుడు కంటే లేనప్పుడే తెలుస్తుంది వాళ్ళు లేని లోటు. వాళ్ళు చెప్పినప్పుడు మనకి చిరాకేస్తుంది, కానీ వాళ్ళు చెప్పిన ప్రతి మాట మనకి ఫ్యూచర్లోని చాలా బాగా యూజ్ అవుతాయి. నేనైతే మా అమ్మమ్మని నానమ్మని ఇద్దరిని చాలా మిస్ అవుతున్నాను. వాళ్ళిద్దరితో నాకైతే చాలా ఎఫెక్షన్ ఎక్కువ, నానమ్మతో ఎక్కువ. మా నానమ్మ నాతో ప్రతి మాట చెప్పేది. అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ కూడా అన్నీ చెప్పేవారు అనమాట. ఏదైనా ముందుగా మనం ప్లాన్ చేసుకొని చేసుకునే వాటికంటే సడన్గా చేసుకునేవే బాగా అవుతాయి. అసలు ఈ పూజ ఎంత బాగా అవుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా అయింది పూజ, మధ్యలో ఎక్కడ బ్రేక్ లేకుండానా. మాకు ఇంకా రాబోయేది కార్తీక మాసం కూడా కదా, ఇంకా ఎక్కువ పూజలు ఉంటాయి మనకైతే. ఇంకా దీని తర్వాత దీపావళి, ఆ తర్వాత నాగుల చవితి. కొంచెం బిజీగా ఉంటాం కదా, వీడియోస్ అనేవి కొంచెం లేటుగా పెడతాను. సో చాలామంది మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారు, వాళ్ళందరికీ చాలా thanks. చూశారు కదండి మా ధనత్రయోదశి రోజు పూజ. మా పూజ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos. ఇంకో చిన్న మాట, ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు కనుక అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.